సంబంధించింద మీరేం చేయబోతున్నారు పల్మనాలజీ అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేరా మూలకి వెళ్ళి लेपटे कुछ, कुछ सरे, इन लोगों को लीनियस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का అన్నిసరిగా ఇష్యూ పెద్దది అవుద్ది సహజని ఇండివిజువల్ గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి అరే సహజ ఇక్కడ ఉన్న అర్జెంట్ తీసుకురా తన తప్పేంది ఏ సీనియర్ కి జూనియర్ కి మధ్యన దర్గా కొడవాలి మీరు ఇంట్లో అవకండి అది కాదు రాతుల్ ఈడెంట్ గుంతించేసుకున్నాడు ఈడు మన అతులేక ఆ మన అతులే సహజ నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్లడం ఎందుకో పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నావు అన్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుకు స్టార్ట్ అనమాట అప్పుడు ఇమీడియట్ గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లో చూసుకోవద్దా భయా ఆబ్వియస్గా నీ బ్యాచ్ ఇంకో ఉంటుంది కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడదు వీడికి డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రమడాల్ ఇంజక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరోఫ్లిన్ మిరాల్ రెండు పొట్లు వేసుకో కరెక్టేనా నీ యాటిట్యూడ్ చూస్తుంటే నీకు ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది భయ్య భయ్యా నీకు రెండే రెండు నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవపడ్డం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊరిలో లాగిబెట్టి కొడితే తలెత్తుకుని తిరక్క వే సొంతూరులో అందుకే భయ్యా లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు భయ్యా అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమైనా క్లారిటీ కానీ లేదంటావా డోరోజి యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివ కూడా ఇంత క్లారిటీకి చెప్పడం భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు పాప నాలిపోతారు మనం వెళ్తాం పాప వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా బ్రతిమ్లా రేట్రా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరిగ్గా తినలేదు ఏమైనా తిందామాడేమ్మా ఈ కొంపకి కింగ్ మనమే అనమాట పాప ఒకడమ్మ లిఫ్ట్ ఈ దాగా దాగడు చూస్తూ చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే నమస్తే కూర్చో ఏం తీసుకుంటావు టీ కాఫీ టీ కాఫీ I prefer green tea, uncle. Hmm. Ganesh, ninches. It's okay. Not Cinnamon is fine, right? Huh. That's my favorite, uncle. Yeah. Here we go, young man. Thanks, uncle. సో ఏం గణేష్ చూసాం రా వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారు మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకొని తర్వాత అంకుల్

ఇంకేంటమ్మా ఇంకేమింటాయి అంకుల్ మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చరచ్చ ఉంటది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతాయి అంతే అది ప్రాపర్ ఎక్కడమ్మా రాజవరం రాజవరం వైజాగ్ కదా ఓ వైజాగ్ కాలేజ్ పర్పస్ కోసం వచ్చాను ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరెక్కడన్నా సెటిల్ అవుదామని నువ్వు అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రా